నేను రెండవ పేజీ చదవడం మొదలుపెట్టాను.
నేను చూసింది ఎవరినో కాదు, మా మామయ్యని.
నేను చూసింది ఎవరినో కాదు, మా మామయ్యని.
ఆ అమ్మాయి మా సొంత మామయ్య కూతురు.
ఆ అమ్మాయి మా సొంత మామయ్య కూతురు.
మా మామయ్యకి మాకు పదిహేనేళ్ళుగా మాటలు లేవు.
మామయ్యకి మాకు పదిహేనేళ్లుగా మాటలు లేవు. అప్పుడు నాకు సరిగ్గా ఐదేళ్లుంటాయి.
అప్పుడు నాకు ఐదేళ్ళు ఉంటాయి.
మా నాన్నగారు ఎంతో పరువు గలవారు.
మా నాన్నగారు ఎంతో పరువు గలవారు.
మా నాన్నగారు స్థలమును కొని ఎక్కువ రేటుకు అమ్ముతూ ఉండేవారు.
మా నాన్నగారు స్థలమును కొని ఎక్కువ రేటుకి అమ్మేవారు.
ఒకసారి మా మామయ్య ఒక స్థలం ఉందని మా నాన్నకి ఆ స్థలాన్ని అమ్మాడు.
ఒకసారి మామయ్య ఒక స్థలం మా నాన్నకి అమ్మాడు. అది దొంగ స్థలం కావడం వలన
అది దొంగ స్థలం కావడం వలన నాన్నని సరిగ్గా విచారించకుండా పోలీసులు తీసుకొని వెళ్ళారు.
నాన్న సరిగ్గా విచారించకుండా పోలీసులు
ఆ అవమానం తట్టుకోలేక మా నాన్నగారు అక్కడే ఆత్మహత్య చేసుకొని చనిపోయారు.
తీసుకొని వెళ్ళారు.
అప్పటి నుంచి మేము వాళ్ళకి దూరంగా ఉంటున్నాము.
ఆ అవమానం తట్టుకోలేక మా నాన్న ఆత్మహత్య చేసుకొని చనిపోయారు.
తను నా మరదలు సంధ్య. తను అచ్చు మా అమ్మలానే ఉంది.
అప్పటి నుంచి మేము వాళ్ళకి దూరంగా ఉంటున్నాము.
ఈ విషయం గురించి మా అమ్మకు నేను చెప్పలేదు.
తను నా మరదలు సంధ్య.
మరుసటి రోజు నేను కాలేజీకి వెళ్ళాను. తను మా క్లాస్లోనే కూర్చుని ఉంది.
తను అచ్చు మా అమ్మలానే ఉంది.
అప్పుడే నాకు తెలిసింది తను కూడా నాతో పాటు చదువుకుంటుందని.
ఈ విషయం గురించి మా అమ్మకు నేను చెప్పలేదు. మరుసటి రోజు నేను కాలేజీకి వెళ్ళాను.
నేను మా నాన్నగారు చనిపోవడం వల్ల సగంలోనే చదువుని ఆపేశాను.
తను మా క్లాస్లోనే కూర్చుని ఉంది.
అందువల్ల మళ్ళీ కొనసాగించడంతో తను నా క్లాస్ అయింది. తను నా పక్క బెంచీలోనే కూర్చుంది. తను నన్ను గుర్తుపట్టలేదు. కానీ నేను రోజంతా తనని చూస్తూ ఉండిపోయాను. కానీ ఒక్కసారిగా మా అమ్మ మాటలు నాకు గుర్తుకు వచ్చాయి. అమ్మకి ఇచ్చిన మాట గుర్తు వచ్చింది. నేను మా అమ్మకి పోలీస్ అవుతానని మాట ఇచ్చాను. ఇలా చదువు రెండు సంవత్సరాలు గడిచింది. మేము ఒక్కరోజు కూడా మాట అయినా మాట్లాడుకోలేదు. ఆ రోజు నేను కాలేజీకి వెళ్ళలేదు. మరుసటి రోజు వెళ్ళాను. మా మరదలు సంధ్య నన్ను చూసి, నిన్న ఎందుకు రాలేదు బావా అని అడిగింది. అలా అడగడంతో నేను ఆశ్చర్యపోయాను. నేను తనకు ఎలా తెలుసా అని ఆలోచనలో మునిగిపోయాను. నాలో ఎన్నో ప్రశ్నలు మొదలయ్యాయి. తరువాత ఏం జరిగిందా అని తర్వాత పేజీ తిప్పి చూశాను.